కొమరాడ మండలం పూణే రామభద్రపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద కమ్యూనిటీ హెల్త్ వర్కర్లతో కలిసి ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కమ్యూనిటీ హెల్త్ వర్కర్లు గడిచిన అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నప్పుడు కూడా కనీస వేతనం లేదు, ఉద్యోగ భద్రత లేదు, రాజకీయ వేధింపులు పెరిగాయి. అలాగే రికార్డ్ వర్క్ అని ఆ వర్క్ ఈ వర్క్ అని చెప్పి మెడికల్ క్యాంపులు అని చెప్పి ఉదయం నుండి సాయంత్రం వరకు చెప్పడమే తప్ప కనీసం కూడా ఈ ఆదుకునే పరిస్థితి లేదు. ఆ ఇచ్చిన నాలుగు వేలు కూడా ఇస్తామంటారు, ఇప్పుడు నాలుగు నెలలు బట్టి ఇవ్వలే. ఒక పక్క దసరా, ఒక పక్క పండగ వచ్చిన సందర్భంలో మరి ఎలా బతుకుతారని చెప్పి తెలియజేస్తాను. ఇచ్చిన డబ్బులు కూడా తక్కువ, ఆ డబ్బులు కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో మెడికల్ కిట్లు మీరే తేవాలి, ఉదయం నుండి సాయంత్రం వరకు ఎవరో జ్వరమైన మీదే బాధ్యత, గర్భిణీ స్త్రీలతో మీదే బాధ్యత అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వీళ్ళ మీదే ఒత్తిడి. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఆ కమ్యూనిటీ హెల్త్ వర్కర్లకు పెండింగ్ ఉన్న నాలుగు నెలల జీతం ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, రాజకీయ వేధింపులు ఆపాలి, అలాగే సంక్షేమ పథకాలు అమలు చేయాలి, టీఏడిఏలు ఇవ్వాలి. వీటితో పాటు మీరు యూనిఫామ్ ఇస్తామన్నారు, యూనిఫారం లేదు, ఐడెంటిటీ కార్డు లేదు, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ కిట్లు కాస్తాను. కాబట్టి ఇలాంటి సందర్భంలో కమ్యూనిటీ హెల్త్ వర్కర్లకు అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరుతున్నాం. మా కొమరాడ మండలంలో సుమారు నూట యాభై మంది వరకు ఉన్నారు. కొమరాడ, మాదలింగి, కొమరాడలు ఉన్నారు. ఇలాంటి సందర్భంలో అన్నింటికి ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
మీరందరూ పదండి.